Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు శుభవార్త, ఒక ముఖ్యమైన పథకం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యవసాయ రంగం అభివృద్ధికి మన దేశ ప్రగతి వెన్నుముక. దీన్ని గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధికి రైతులకు ఆదుకునేందుకు అనేక పథకాలు ప్రవేశపెడుతున్నాయి. ఇన్ని ప్రయత్నాలు చేసినా ఇంకా చాలామంది రైతులు ఈ పథకానికి సద్వినియోగం చేసుకోకపోతున్నారు. ఏంది ఏమైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం తాజాగా చొరవతో ఐదు ఎకరాల లోపు వ్యవసాయ భూమి ఉన్న రైతులకు శుభవార్త, కిసాన్ ఆశీర్వాద్ పరిచయం. ఇది రైతులకి భారీ శుభవార్త. పరిణామం ఆధారంగా ఆర్థిక సాయం అందించడానికి రూపొందించిన ఈ పథకం కింద ఐదు ఎకరాల భూమి ఉన్న రైతులకి ఇరవై ఐదు వేలు, రెండు ఎకరాల ఉన్న రైతుకి ఐదు వేల నుండి పదివేల వరకు, నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఇరవై వేల వరకు అందజేస్తారు. అదనంగా ఐదు ఎకరాల భూమి కలిగి ఉన్న లబ్ధిదారులకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద సంవత్సరానికి ఆరు వేలు పొందుతారు. వారి మొత్తం ప్రయోజనాలు ముప్పై ఒక్క వెయ్యికి తీసుకొస్తారు. ఏ రాష్ట్రంలో ఈ పథకాలు అమలు చేస్తున్నాయి? ప్రధాన్ మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అన్ని రాష్ట్రాల్లోని రైతులకు ఆరు వేలు వార్షిక సాయాన్ని అందజేస్తుండగా జార్ఖండ్ రాష్ట్రంలో ఇరవై ఐదు వేలు వార్షిక గ్రేట్ను అందించడం ద్వారా రైతులకు గణనీయమైన ఆర్థిక ప్రోత్సాహాన్ని అందించడం ద్వారా ఒక ఆదర్శకమైన చర్య తీసుకుంది. అయితే ఈ ప్రోత్సాహం వ్యవసాయ భూమిపై ఆధారపడి ఉంటుందని గమనించడం ముఖ్యం. అవసరమైన పత్రాలు ఈ ప్ర ఈ ప్రయోజనాలకు పొందడానికి రైతులకు ఈ క్రింది పత్రాలు అందించాలని: ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, రెన్యువల్ రెవెన్యూ శాఖ సర్టిఫికెట్, భూమి పత్రాలు, పహానీలు లేక భూమి పన్ను చెల్లింపు రుజువు, మొబైల్ నంబర్ మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు జార్ఖండ్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకంలో నమోదు చేసుకోవడానికి ఈ పత్రాలు అవసరం. ఇతర రాష్ట్రాల విస్తరణలో జార్ఖండ్ ప్రభుత్వం ఆశీర్వాద్ పథకాన్ని కర్ణాటక సహా ఇతర రాష్ట్రాలకు విస్తరించడానికి సిద్ధంగా ఉంది. ఈ పొడిగింపు నిస్సందేహంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంతటా రైతులకు ప్రయోజనంగా చేరుకోనుంది మరియు సమగ్ర వ్యవసాయ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. అయితే ఈ రాష్ట్రాల్లో ఆశీర్వాద్ యోజన అమలు కలపరించింది కనిపించాల్సి ఉంది. అయితే ఒకసారి అమల్లోకి వచ్చిన తర్వాత అది రైతులకు గణనీయమైన ప్రయోజనాలను తెలుస్తుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.